నమస్తే, నేను మీ సతీష్. బీసీ నేతలను టార్గెట్ చేస్తున్న టీడీపీ అంటూ జగన్మోహన్ రెడ్డి పత్రిక అయినటువంటి సాక్షి పత్రికలో కొన్ని వార్తా కథనాలని ప్రచురించడం ప్రస్తుతం అటు ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ వర్గాల్లో కూడా హాట్ టాపిక్గా మారింది. ప్రధానంగా ఏదైతే గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మరి తెలుగుదేశం పార్టీ నేతలతో ఏదైతే జోగి రమేష్, వైసీపీ నేత జోగి రమేష్ కూడా ఆయన వేదికను పంచుకోవటం ఇప్పటికే అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి నేపథ్యంలో అటు తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేయటం, మరి అదే క్రమంలో వీళ్ళ నుంచి వివరణ కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీ నేతలు ఉన్నారో వారి నుంచి వివరణ కోరడం, దానిపైన అటు మంత్రి kolusu parthasarathy అలాగే ఎమ్మెల్యే గౌతు శిరీషలతో పాటుగా ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా ఉన్నటువంటి కొనకళ్ళ నారాయణ వీళ్ళ ముగ్గురు కూడా ఇప్పటికే స్పందించినటువంటి పరిస్థితి. జరిగినటువంటి ఉదంతంలో ఆయన వస్తున్నాడు అన్నటువంటి సమాచారం లేక మేము పాల్గొన్నాము అంటూ వివరణ ఇవ్వటం, అది దానిపైన ఆ పార్టీ అధిష్టానం కూడా మరి వాళ్ళు తీసుకునేటువంటి చర్యలు ఏమిటి అనేటువంటి దిశగా కూడా వాళ్ళు ఇప్పటికే ఆ పార్టీ నేతలతో చర్చలు జరుపుతున్నటువంటి క్రమంలో ఏదైతే గనక బీసీ నేతల్ని తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేస్తోంది అంటూ అటు సాక్షి పత్రికలో కానీ వైసీపీ సోషల్ మీడియాలో కానీ ఈ రకమైనటువంటి ప్రచారాలు చేయడం ఒక కుట్రపూరితమైనటువంటి చర్య అన్నటువంటి వాదన కూడా వినిపిస్తోంది. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం, మరి అక్కడ తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి వైసీపీ అత్యంత వివాదాస్పదమైనటువంటి వ్యక్తి జోగి రమేష్ కూడా పాల్గొనడం, అందరూ ఒకే వేదికను పంచుకోవటం వివాదాస్పదంగా మారింది. మరి ఆ తర్వాత ఏదైతే పార్టీ అధిష్టానం వాళ్ళని వివరణ కోరిందో దాన్ని పట్టుకుని ఆ ఉదంతాన్ని ఈ రోజున టీడీపీ బీసీ నేతల్ని టార్గెట్ చేస్తోంది అంటూ వైసీపీ సోషల్ మీడియా, సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ వీటిలో కొన్ని కథనాలను కూడా ప్రసారం చేయడం, ప్రచురించడం ఏ విధంగా చూడాలి సార్? దీని వెనక కుట్ర కోణం దాగుంది అనేటువంటి వాదన కూడా వినిపిస్తోంది. ఏ రకమైనటువంటి కుట్ర ఉండదు?
ఈ రాజకీయ ముచ్చట్లు ఇవన్నీ కొంచెం పక్కన పెడదాం సతీష్ గారు, సినిమాల గురించి మాట్లాడుకుందాం. మీరు బాపు గారి సినిమా ముత్యాల ముగ్గు అని ఉంటుంది చూసారా? ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు మెయిన్ విలన్ ఉంటాడు. అది ఆ జమీందారు ఫ్యామిలీలో వాళ్ళకి సంబంధించి భార్యాభర్తకి తగాదా పెట్టడానికి రావు గోపాలరావు దగ్గరికి ఎవరో కాంట్రాక్ట్ ఇవ్వటానికి వస్తారు. రావు గోపాలరావు ఇటువంటి పనులు చేసే విలన్ అనమాట. చేస్తే ఇంకా సరే నేను ఆ సంగతి నేను చూసుకుంటాలే, ఆ జమీందారుగా వేసిన అప్పుడు శ్రీధర్ అనుకుంటా హీరో, ఆ శ్రీధర్కిను ఆ హీరోయిన్ సంగీత ఆమె పేరు, వాళ్ళిద్దరికీ అంటే వాళ్ళ పాత్రల పేర్లు నాకు తెలియదు కానీ యాక్టర్ల పేరు చెప్తున్నాను, వాళ్ళిద్దరి మధ్యలో తగాదా పెట్టాలి అని చెప్పి ఏదో ప్లాన్, అదేదో స్టోరీ నాకు కూడా సరిగ్గా గుర్తులేదు కానీ కాన్సెప్ట్ చెప్తాను నేను. భార్యాభర్తలకి మధ్య తగాదా పెట్టాలి అంటే ఓ చింతేనా నేను చేసేస్తాను బాగుంటాడు రావు గోపాలరావు. ఏం చేయాలి, ఎట్లా చేస్తాడు, ఏం చేస్తాడు అని చెప్పి ప్రేక్షకులు చాలా ఉత్కంఠ భరితంగా ఆ సినిమా చూస్తూ ఉంటారు. నూతన్ ప్రసాద్ అని ఒక క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తాడు రావుగోపాలరావు. ఆ నూతన్ ప్రసాద్ ఏం చేస్తాడు అంటే, ఆ అమ్మాయి సంగీత గదిలోకి వెళ్ళి, ఆ అమ్మాయికి తెలియదు, సంగీత నిద్రపోతూ ఉంటుంది. శ్రీధరు అంటే ఆ సంగీత భర్త శ్రీధర్ క్యారెక్టర్ చూస్తుండగా అతను ఆ విపదీసిన బట్టలు చెప్పులు అవి చేతిలో పట్టుకొని ఆ గదిలో నుంచి బయటికి వస్తూ కనపడతాడు. కనపడితే ఏంటి రావుగోపాలరావు ఉద్దేశం ఏంటి అంటే, అది చూసి ఆ అమ్మాయికిను ఈ నూతన్ ప్రసాద్కి ఏదో అక్రమ సంబంధం ఉన్నది అని భర్త అనుకుంటే చాలు, వాళ్ళిద్దరూ ఇంకా విడిపోతారు, విడాకులు తీసుకుంటారు, ఆ ఆస్తి కొట్టేయచ్చు అనేది ప్లాన్. ఇది మొత్తం మీకు ముత్యాల ముగ్గు సినిమా గురించి ఇప్పటి వరకు చెప్పింది ఎందుకు అంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రావు గోపాలరావు క్యారెక్టర్ పోషిస్తూ ఉన్నాడు. ఈ జోగి రమేష్ నూతన్ ప్రసాద్ లాంటి వాడు. అంటే అందరూ చూస్తుండగా అక్కడ గౌతు శిరీషకి లేదు ఆ మంత్రి పార్థసారథికి, వీళ్ళిద్దరికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ డౌట్ రావాలి అని ఈ నూతన్ ప్రసాద్ క్యారెక్టర్ jogi ramesh వెళ్ళి అక్కడ నిలబడి వచ్చాడు. నిలబడి వచ్చిన తర్వాత ఏం జరిగిందో మనం చూసాం. అంటే ఈ జోగి రమేష్ అనే వ్యక్తిని, జోగి రమేష్ అంటే పెద్ద ఇంట్రడక్షన్ అక్కర్లా, ఏదో పెద్ద మాజీ మంత్రి అది ఇది చెప్పక్కర్లా. చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసి అందిన వాళ్ళని చంపేద్దామని వచ్చిన వాడు జోగి రమేష్
గోండాలను పెట్టేసుకుని
వేసుకొని. ఇంకా ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే, ఆ నిండు అసెంబ్లీలో ఒక లంపెన్ బ్యాచ్ కొంతమంది ఒక 10-15 మంది ఉంటే, ఎవరు నారా భువనేశ్వరి గారిని దారుణంగా అవమానించిన 10-15 మంది బ్యాచ్లో ఇతను ఒకడు. ఈ నూతన్ ప్రసాద్ అక్కడికి వెళ్ళి, అంటే భర్త చూస్తుండగా విప్పిన బట్టలు చెప్పులు చేతిలో పట్టుకొని ఆ గదిలో నుంచి బయటికి వస్తున్నట్టు ఎట్లయితే ఆ రావు గోపాలరావు ప్లాంట్ చేశాడో అట్లా వచ్చిన వ్యక్తి ఇతను. చూసిన తర్వాత మొత్తం తెలుగుదేశం కేడర్ మొత్తం భగ్గుమన్నది ఒక్కసారి. అసలు ఏం జరుగుతున్నది ఈ పార్టీలో అని చెప్పి చాలామంది ఆవేదన చెందారు, అసలు నిర్వేదంలోకి జారిపోయారు. ఏంటి ఈ పార్టీ పరిస్థితి, వీటి రావటం ఏంటి? ఇదే జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది. జగన్మోహన్ రెడ్డికి కావాల్సిందే ఇది. వాస్తవంగా అక్కడ దాని మీద క్లారిఫికేషన్ కూడా ఇచ్చాడు, kolusu parthasarathy ఇచ్చాడు, గౌతు శిరీష కూడా ఇచ్చారు క్లారిటీ. వాడు వస్తాడని కూడా మాకు తెలియదండి, అసలు మేమేంటండి మేము వ్యతిరేకించి పోరాడిన వాళ్ళం మేము అని చెప్పి వాళ్ళిద్దరు కూడా చాలా క్లియర్ కట్గా చెప్పారు. కానీ చాలామంది తెలుగుదేశం కార్యకర్తల్లో ఆ అనుమానం అట్లాగే మిగిలిపోయింది. చివరికి పార్టీ జనరల్ సెక్రటరీ మంత్రి లోకేష్ వాళ్ళిద్దరినీ పిలిచి ఎక్స్ప్లెనేషన్ కూడా తీసుకున్నాడు. వాళ్ళని చాలా చాలా సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చాడు వాళ్ళిద్దరికి. ఇదంతా జరగాలనే ఈ వైసీపీ రావు గోపాలరావు ప్లాన్. అంటే రావు గోపాలరావు అంటే క్యారెక్టర్, ఈ క్యారెక్టర్ ప్లాన్ అది.
అదే
ఈ ప్లాన్ ప్రకారం వర్కౌట్ చేశాడు. అక్కడ ముత్యాల ముగ్గు సినిమాలో భార్యాభర్త విడిపోయినట్టు ఇక్కడ కూడా వీళ్ళ మీద, ఈ తెలుగుదేశం నాయకుల మీద చాలా రకరకాల ఊహాగానాలు వచ్చేసినాయి. పార్టీ మీద ఒక రకంగా ఆవేదన వచ్చింది కార్యకర్తలందరికీ. బుద్ధ వెంకన్న లాంటి లీడర్ అయితే ఏడ్చాడు బోర్న లైవ్లో, ఏంటి ఇదేం పార్టీ అని. ఇదే జగన్మోహన్ రెడ్డికి కావాల్సి. తను చాలా పథకం ప్రకారం ప్లాన్. ఇప్పుడు ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డికి, ఏం చేయాలో అర్థం కావట్లా. మొత్తం అంతా తెలుగుదేశం పార్టీ, మొత్తం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి బ్రహ్మాండంగా నడుస్తున్నది. ఎక్కడ తగాదాలు రావట్లేదు. కమ్మ కులానికి కాపు కులానికి తగాదా పెడదామని ప్రయత్నం చేశాడు. విజయసాయి రెడ్డిని పంపించి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని ఆ తెల్ల జుట్టు ఆయన, అంటే నాకు తెల్ల జుట్టు ఉంది కానీ అతనంత మేధావిని కాదు నేనేదో జర్నలిస్ట్ని, దొంగ కంపెనీలకు ఆడిటర్ని కాదు కదా. వచ్చి చెప్పాడు మేధావి. దాంతో తెలుగుదేశం జనసేన రెండు పార్టీలు కూడా ఇంకా నోరు మూసుకునేలాగా సమాధానాలు చెప్పినాయి. ఇంకేం చేయాలి? ఈ అల్లు అర్జున్ ఇష్యూ ఎత్తుకున్నాడు. కమ్మలకి కాపులకి తగాదా పెడదామని ప్లాన్ చేశాడు. అది కూడా ఫిజిల్ అవుట్ అయిపోయింది. అల్లు అర్జున్ వెళ్ళి నాగబాబుని కలిసి వచ్చాడు. చిరంజీవిని కలిశాడు, పవన్ కళ్యాణ్ అది వేరే విషయం. నాగబాబుని కలవకూడదు కదా, నాగబాబుని కూడా కలిశాడు. అయిపోయింది, వైసీపీ గేమ్ అక్కడితోటి ఆగిపోయింది. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు మీరు చెప్పిన వార్త పెడుతున్నాడు. బీసీలకి ఎవడు అన్యాయం చేస్తున్నాడు? ఎవరు అన్యాయం చేయటంలా. మొత్తం లోకేష్, Nara Lokesh కూడా అయ్యా మీకు తెలిసి చేసినా తెలియక చేసినా ఇది పెద్ద తప్పు, మీరు జాగ్రత్తగా ఉండాలి, మీ దగ్గరికి మారు వేషంలో రాక్షసులు వస్తారు అని చెప్పాడు. అది జరిగింది. ఇంకొక విషయం, యనమల రామకృష్ణుడు విషయానికి వస్తే, యనమల రామకృష్ణుడు విషయంలో ఏం రాశాడు అంటే, జనరల్గా యనమల రామకృష్ణుడు నాకు కూడా చాలా మంచి ఫ్రెండ్. ఫ్రెండ్ అంటే ఏదో మేమేదో, నేను జర్నలిస్ట్ని, ఆయన పాలిటీషియన్, అంత తెలుసు అంతే తప్ప ఫ్రెండ్ అంటే మళ్ళీ మీరేదో అనుకున్నారు క్లోజ్ అట్లేం కాదు. As a journalist I use to cover his all programs ఆయన మంత్రిగా ఉన్నప్పుడు. ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే, యనమల రామకృష్ణుడు ఏ రోజునా కూడా కులాల గురించి మాట్లాడు ఎప్పుడు, never in the history, never. అసలు మొదటి నుంచి కూడా ఏ రోజునా కులాల గురించి మాట్లాడు. చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడు, అత్యంత విధేయుడు. చంద్రబాబు నాయుడుకి బాగా విధేయుల్లో చాలా మంది ఉన్నారు. ఎవరు మన ఎలిమినేట్ మాధవరెడ్డి లాంటి వాళ్ళు చనిపోయారు. అశోక్ గజపతిరాజు చాలా క్లోజు, చాలా ఇది. యనమల రామకృష్ణుడు కూడా అంతే క్లోజ్. యనమల రామకృష్ణుడు ఈ కాకినాడ సెజ్ గురించి ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్లో కులాల గురించి ప్రస్తావించాడు. కులాల గురించి మరి ఆయన ఎందుకు ప్రస్తావించాడని మనకు తెలియదు. ఆయన పేర్లో లేకపోయినా కానీ మా కేవీ రావు అంటే కేవీ రావు ఆయన పేరు, కేవీ రావు చౌదరి అని రాశాడు. అందులో గ్రంథి మల్లికార్జున శెట్టి అనే
వైశ్య.
వైశ్య పేరు వచ్చేలాగా రాశాడు. ఇది ఆయన అట్లా ఎందుకు రాశాడు అనేది చాలామందికి it is a puzzle to everybody, అంటే ఇంక్లూడింగ్ మీ. జనరల్గా కులాల గురించి మాట్లాడని యనమల రామకృష్ణుడు ఈ లెటర్లో కులాల గురించి ఎందుకు మాట్లాడాడు అనేది చాలా పెద్ద ప్రశ్న. జనరల్గా ఇట్లా కులాల గురించి మాట్లాడే కుసంస్కారం ఎవరికి ఉంది అంటే వైసీపీ నాయకులకు ఉంది. చాలామంది ఏమనుకున్నారు అంటే ఈ వైసీపీ నాయకులే యనమల రామకృష్ణుడితోటి ఈ లెటర్ రాయించారు అన్న ఒక కంక్లూజన్కి చాలామంది వచ్చి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు చాలామంది రియాక్ట్ అయ్యారు యనమల రామకృష్ణుడికి వ్యతిరేకంగా. అంటే యనమల రామకృష్ణుడికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న కమ్మ కులస్తులు ఎక్కువ మంది రియాక్ట్ అవ్వాలి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ ప్లాన్ వేశాడా అనే అనుమానం ఈ రోజున సాక్షి వార్త చదివిన తర్వాత నాకు వస్తున్నది. అంటే యనమల రామకృష్ణుడు చంద్రబాబు నాయుడు వెల్విషరు, చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడు, చంద్రబాబు నాయుడుతోటి కలిసి ఇన్ని సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ప్రయాణం చేస్తున్న వ్యక్తి. అట్లా రాసే ఉద్దేశాన్ని, రాసే అవకాశాన్ని, రాసే సౌకర్యాన్ని కల్పించింది జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కొంతమంది వేగులు ఎవరన్నా మనుషులు వెళ్ళి వర్కౌట్ చేసి ఏదన్నా చేశారా? మీరు క్వశ్చన్ అడగచ్చు, జగన్మోహన్ రెడ్డి వర్కౌట్ చేసినా మరి యనమల రామకృష్ణ లాంటి సీనియరు ఆ కులాలు ఎందుకు, పేర్లు ఎందుకు రాశాడు అని మీరు అడగచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ మీరు అదే అడుగుతారు. అందుకని నేను ముందరే సమాధానం చెప్తున్నా. కర్మ బాగలేకపోతే అటువంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని ఇవన్నీ కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వీటి వెనక ఉన్నాడు అని మనకు తెలియదు, కానీ ఈ రోజున సాక్షి పేపర్లో వచ్చిన వార్తలు ఇవన్నీ చూస్తే మాత్రం ముత్యాల ముగ్గులో రావుగోపాలరావు క్యారెక్టర్ని జగన్మోహన్ రెడ్డి వేస్తున్నట్టుగా అర్థమవుతున్నది. ముత్యాల ముగ్గు క్లైమాక్స్లో మళ్ళీ భార్యాభర్త కలుస్తారు. రావుగోపాలరావు ఎంత విలన్ వేషాలు వేసినా మళ్ళీ భార్యాభర్త కలుస్తారు. అందుకని ఈ ముత్యాల ముగ్గు రావుగోపాలరావు క్యారెక్టర్ ధరిస్తున్న జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అందరూ కలిసే ఉంటారు, don't worry.
Right, ఇది చూస్తున్నాం కదా, రాజకీయంగా తనకి ఎదురవుతున్నటువంటి సవాళ్లను ఎదుర్కొనేటువంటి ధైర్యం లేని జగన్మోహన్ రెడ్డి అటు కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు, అందులోనూ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలోనే అంతర్గత కుమ్ములాటలు వచ్చే విధంగా కుట్రలు పన్నుతూ అందులో భాగంగానే ఈ రకమైనటువంటి చర్యలకైతే పూనుకుంటా ఉన్నాడు. కానీ ఎన్ని కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి ఆటలు పారే పరిస్థితులు అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉండబోవడం లేదు అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం.